Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి దాదాపు 2 పథకాల డబ్బులను విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మనకు ఏదైతే ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఆ యొక్క పథకానికి సంబంధించి, అలాగే రైతులందరికీ కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఆ పంట నష్టాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక 2 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు జమ చేస్తారు, మనకు ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఆ వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులకు అందరికీ కూడా ఈ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు తప్పనిసరిగా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మీ ఫోన్పే ద్వారా ఈ QR కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. అందులో నుంచి అలాంటి వాడికి తప్పకుండా హెల్ప్ చేయండి. మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ ఇప్పుడే కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేయండి. ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేసిందనమాట. ఇక పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీకు అందరికీ కూడా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియో పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో రైతు భరోసా, ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే రైతు భరోసా డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల విడుదలైతే చేయలేదు. ఇక దీనికంటే ముందుగానే ఈ డబ్బులు విడుదల చేద్దామనుకునే సమయంలోపే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక భారీ వర్షాలు కురిసి తీవ్రంగా రైతన్నులు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఈ రైతులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు తీవ్రంగా పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం అధికారులంతా కూడా ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారు. ఇక వారు ఇచ్చేటువంటి రిపోర్టు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద గతంలో 10,000 ఇచ్చారండి. గత 2 నెలల ముందు మనకు పంటలు నష్టపోవడంతో ఆ రైతులందరికీ కూడా 10,000 రూపాయలనైతే ఇచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి. ఇక గతంలో ఇచ్చినటువంటి సాయం కంటే మరికొంత సాయాన్ని పెంచి వారికి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో 10,000 ఇస్తే ఈసారి 15,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఏ పంట నష్టపోయినా, పత్తి కానీ, మిరప కానీ, వరి కానీ, ఇలా ఏ పంట నష్టపోయినా కూడా మీ యొక్క అధికారుల దగ్గర మీరు ఈ పంట అనేది నమోదు చేయించుకోండి. అంటే ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటనే వివరాలని కూడా నమోదు చేయించుకోండి. ఇక మీరు నమోదు చేసుకున్నటువంటి వివరాలను బట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క ఏదైతే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి మీకు నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి యొక్క పంట నష్టపరిహారం కింద ఎకరానికి 15,000 రూపాయలు, గతంలో 10,000 ఇప్పుడు 15,000 రూపాయలు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపోయారని, దాదాపు 2 లక్షల మంది పైచిలుకు రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోయి పంట నష్టపరిహారం కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కేంద్ర బృందం కూడా మన తెలంగాణలో పర్యటించి నష్టాన్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణకు 3,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడంతో వారికి కూడా మనకి పంట నష్టపరిహారాన్ని అయితే ఆ డబ్బులు వచ్చిన వెంటనే కూడా పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం ముందుగా డబ్బులు అయితే వస్తాయి. తర్వాతే మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారు. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పటికే నిధులు విడుదల చేయాల్సి ఉంది. ఇక ఖరీఫ్ సీజన్ కూడా అంటే వానాకాలం సీజన్ కూడా మరొక 20 రోజుల్లో ముగుస్తుందని, ఆ 20 రోజుల్లో ముగియడాన్ని బట్టి రైతులందరూ కూడా వెంటనే మనకు తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క రైతు భరోసా కూడా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే, గతంలో దరఖాస్తు చేసుకుని ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని, మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద డబ్బులతో పాటు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 75,000 రూపాయలు అంటే 10 ఎకరాల 75,000 రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న రైతులు ఉంటే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించి మీకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాలకు 75,000 రూపాయలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందించడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీ కూడా చాలా మందికి జమ కాలేదని ప్రభుత్వానికి కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. ఇక రైతు రుణమాఫీ కూడా దాదాపు మ్యాపింగ్ కాని 4,54,000 మంది రైతులకు మనకి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక వారి వివరాలు రేషన్ కార్డు లేని కారణంగా మ్యాపింగ్ కాలేదని, ఇక మ్యాపింగ్ కాని వివరాలన్నీ కూడా తెలుసుకుని మీకు అందరికీ కూడా రైతు రుణమాఫీని అమలు చేస్తాం. డబ్బులు పడని వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ రైతు రుణమాఫీ జమ అవుతుందని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి రైతులు రుణమాఫీ కాని రైతులు కూడా మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా రైతు రుణమాఫీ అయితే అందుతుంది. ఇక రైతు రుణమాఫీతో పాటు మనకు పంట నష్టపరిహారం అలాగే రైతు భరోసా కింద మీకు డబ్బులు అయితే జమ చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.